పసుపు కొమ్ములు, పచ్చి పసుపు కొమ్ములు. స్నానం చేశాక సిక్కని ముడి వేసుకుంటారు కదా, స్నానం చేశాక మళ్ళీ తలలో పువ్వులు పెట్టుకునే పూజించాలి. ఏ వాచో యంతు ఓషధీః ఓం అధునా స్నానం మంచినీళ్ళు కర్ణాయామ అవి లిప్తా రుద్రా.
వాడు మంచి విషాదంలో ఉన్నారు.
దీనిలో శుద్ధి చేసి సంగం దదాతు విశ్వే దేవ సింహమాదయంతాం. ఓం ప్రతిష్ఠ కలశం దగ్గర పెట్టండి. ఓం బ్రహ్మ జజ్ఞానం ప్రథమం పురసత్తాత్ విసీమతః సురుచో వైనావః స బుద్ధ్యా ఉపమాన త్రేధాని దదే పదం సమూఢ చోదయిషవే నమః. బాహు బాహుభ్యాముదతే యజ్ఞోపవీతం పరమం పవిత్రం ప్రజాపతేర్య సహజం పురస్తాత్ ఆయుష్యమర్ఘ్యం ప్రతిముంచ శుభ్రం యజ్ఞోపవీతం బలమస్తు తేజః యజ్ఞోపవీతం బలమస్తు తేజః. అది తీసేసే మంత్రం కూడా చెప్తాము.
ముందే వేసుకుని నాకు తీయాలా?
వేసుకో. భర్గో దేవస్య ధీమహి ధియో యో నః. యజ్ఞోపవీతం పరమం పవిత్రం చెప్పాం కదా, ఆ మంత్రం చెప్పినప్పుడు వేసుకోవాలి. మళ్ళీ చెప్తాను. ఓం యజ్ఞోపవీతం పరమం పవిత్రం ప్రజాపతేర్య సహజం పురస్తాత్ ఆయుష్యమర్ఘ్యం ప్రతిముంచ శుభ్రం యజ్ఞోపవీతం బలమస్తు తేజః. అది పాతది తీసేసే మంత్రం. ఓం ఏతావద్దిన పర్యంతం బ్రహ్మత్వం ధారితం మయా జీర్ణత్వాత్తే పరిత్యాగో గచ్చ సూత్ర యదా సుఖం. ఆవాహయామి స్థాపయామి ధ్యాయామి. ఋషి ఆవాహన గురువు గారు వాచాం న పద్యతే స్థాపయామి ధ్యాయామి.
రండి స్వామి. అయ్యయ్య పెట్టేయండి ఆటోలో భోజనం చేసుకుని
ఇస్తానని భరోసా ఇచ్చే సాటి లేని ప్రక్రియ.
రండి, పర్లే. ఇప్పుడే మొదలు అవ్వాలి ఇంకా.
కావచ్చు కాకపోవచ్చు, ఏమైనా వాళ్ళతో పోతే కన్నె పిల్ల ఇది రక్షాసూత్రం కట్టాలి.
అంటే కట్టుకునేటప్పుడు రక్ష నీకు.
భర్గో దేవస్య
శుభాకాంక్షలు అండి.
సంతోషం సార్.
దున్ని విత్తనాలు నాటాలి, అది కంపల్సరీ చేయాలి. చెట్లుని ఏదో ఒక చెట్టు ఒక చె లేదా వృక్షాలు నాటేటప్పుడు సంకల్పం చేయాలి. ఈ మంత్రం పూర్వకం తద్ధారణస్య సంకల్ప శత పనులు చేస్తున్నాం. అన్నిటికన్నా ఏ పని గొప్పది అంటే రైతు వ్యవసాయం. జై జవాన్ జై కిసాన్ మనందరికీ తెలుసు. మొదటిది రైతుగా అన్నదానం చేస్తే ఎంతో పుణ్యం అనుకుంటామా? కానీ ఆ బియ్యాన్ని పండించాలి కదా, ఆ వడ్లుని ఆ పదార్థాల్ని పండించాలి కదా. అందుకని ప్రతి ఒక్కళ్ళు కూడా ఇవాటిలాగా పూర్వకాలం ఉద్యోగాలు కాదు, నూటికి తొంభై ఐదు మంది తొంభై మంది బ్రాహ్మణులు వ్యవసాయం, క్షత్రియులు వ్యవసాయం. విశ్వే దేవా సత్యమాదయంతాం ఓం ప్రతిష్ఠ. కొబ్బరికాయ పైకెత్తిపోయి అందులో వేయండి. ఓం ప్రతిష్ఠ. ఓం వరుణాయ నమః. ఆవాహయామి స్థాపయామి ధ్యాయామి. గంధం పెట్టమ్మా. గంధ పుష్పాణి సమర్పయామి. ఒక అరటిపండు నైవేద్యం పెట్టు కలశం దగ్గర. కలశస్య ముఖే విష్ణు. అందరూ ప్రార్థన చేయండి కలశంలో దేవతలకి. కలశస్య ముఖే విష్ణు కంఠే రుద్ర సమాశ్రిత మూలే తత్ర స్థితో బ్రహ్మ మధ్యే మాతృగణాశ్రిత కుక్షౌ తు సాగర సమాశ్రిత అత్ర గాయత్రీ సావిత్రి శాంతి పుష్టికరీ సదా త్వయి తిష్టంతి భూతాని త్వయి ప్రాణా ప్రతిష్ఠిత శివ స్వయం త్వమేవాసి సాన్నిధ్యం కురు మే దేవా ప్రసన్నో భవ బ్రహ్మ తస్మై శ్రీ గురవే నమః. అఖండమండలాకారం వ్యాప్తం येन చరాచరం తత్పదం దర్శితం येन తస్మై శ్రీ గురవే నమః. మాతృవత్సలాయత్రీ చ బ్రహ్మయోనిర్నమోస్తుతే. ఓం శ్రీ గాయత్ర్యై నమః. ఆవాహయామి స్థాపయామి. మయా వరదా వేదమాతా ప్రచోదయంత. త్ర్యంబకే గౌరీ నారాయణి నమోస్తుతే. ఓం దేవం శశివర్ణం చతుర్భుజం ప్రసన్నవదనం ధ్యాయామి స్థాపయామి ధ్యాయామి. వినాయకం గురుం వానం బ్రహ్మ విష్ణు మహేశ్వర సరస్వతీం ప్రణమ్యాదో పుండరీకాక్షో మంగళాయ తనోహరి. ఓం శ్రీ పుండరీకాక్షాయ నమః. ఆవాహయామి స్థాపయామి. ఓం శ్రీ బ్రహ్మణే నమః. ఆవాహయామి ధ్యాయామి. ఓం శాంతాకారం భుజగశయనం పద్మనాభం సురేశం విశ్వాధారం గగన సదృశం మేఘవర్ణం నమః.
ఆవాహయామి చెప్పినప్పుడు
ఆవాహయామి స్థాపయామి ధ్యాయామి. ఓం వందే దేవముమాపతిం సురగురుం వందే జగత్కారణం వందే పన్నగభూషణం జగదరం వందే పశూనాం పతిం వందే సూర్యశశాం.
మీరు పెట్టేశాక మీరు వెళ్ళండి.
ఓం శ్రీ శంకరాయ నమః.
శంకరాయ నమః. ఆవాహయామి, స్థాపయామి. ఓం శ్రీ త్రయంబకాయ నమః.
ఓం శ్రీ త్రయంబకాయ నమః.
ఆవాహయామి, స్థాపయామి, ధ్యాయామి.
ధ్యాయామి. ఓం దుర్గే నమః.
దుర్గాయై నమః. మీరు వెళ్ళి కూర్చోండి.
ఆవాహయామి స్థాపయామి.
హస్తే స్ఫాటికమాలికాం విదధతీం పద్మాసనే సంస్థితాం వందే తాం పరమేశ్వరీం భగవతీం బుద్ధిం ప్రదాం శారదాం.
హస్తే స్ఫాటికమాలికాం విదధతీం పద్మాసనే వందే తాం బుద్ధిం ప్రదాం శారదా.
ఓం శ్రీ సరస్వత్యై నమః.
ఓం శ్రీ సరస్వత్యై నమః.
మీరు ఉండండి, ఉండండి.
ఆవాహయామి స్థాపయామి ధ్యాయామి.
మీరు ఒక్కొక్కరు చెప్పండి. నిత్యం కళ్యాణి పూజయామ్యహం.
ఓం శ్రీ కాళికాయై నమః. ఆవాహయామి స్థాపయామి ధ్యాయామి.
మీరు వెళ్ళండి. ఇంకొకరు రండి.
కలసం దగ్గర పెట్టండి. ఓం విష్ణు పాదాబ్జ సంభూతే గంగే త్రిపథగామిని ధర్మద్రవే విఖ్యాతే జాహ్నవి.
పదార్థ సంభూతే గంగే త్రిపదగామిని ధర్మద్రవేతి విఖ్యాతే పాపం మే హర జాహ్నవి.
ఓం శ్రీ గంగాయై నమః. ఆవాహయామి స్థాపయామి ధ్యాయామి.
పెట్టేసి వెళ్ళండి.
ఓం పుష్కరాదీని తీర్థాని
మీరు వెళ్ళిపోండి.
స్థాపయామి ధ్యాయామి. ఓం బ్రహ్మా మురారి త్రిపురాంతకారి భాను శశి భూమిసుతౌ గురుశ్చ శుక్ర శని రాహుకేతవః సర్వే గ్రహాః శాంతికరా భవంతు.
మురారీ త్రిపురాంతకారి భాను శశి భూమిసుతో బుధశ్చ గురుశ్చ శుక్రః శని రాహుకేతవః సర్వే గ్రహా శాంతికరా భవంతు.
ఓం శ్రీ నవగ్రహేభ్యో నమః. ఆవాహయామి స్థాపయామి
స్థాపయామి స్థాపయామి పూజ వృద్ధౌ పూజాశ్చ షోడశ. ఓం శ్రీ షోడశ మాతృకాభ్యో నమః. ఆవాహయామి, స్థాపయామి, ధ్యాయామి. సప్తైతా దివ్యమాతరః. ఓం
ఓం శ్రీ సప్తమాతృకాభ్యో నమః. ఆవాహయామి ధ్యాయామి.
పాదాలని
ఓం ఓం శ్రీ వాసుదేవాయ నమః.
ఆవాహయామి, స్థాపయామి, ధ్యాయామి.
ఓం క్షేత్రపాలాయ నమస్యామి. మా అందరి దేవతలు వచ్చి కూర్చున్నారు, వాళ్ళందరికీ కూడా నమస్కారం. ఓం సిద్ధి బుద్ధి సహితాయ శ్రీమన్మా.